హాయ్, హలో, నమస్తే, welcome to G R Vidhata news. నేను మీ శైలశ్రీ పటేల్. ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో సినీ రంగంలో ఎన్నో విభిన్న పాత్రలు పోషించి ఇప్పుడు సార్ జాంబీతో కథానాయకుడిగా ఎంట్రీస్తున్న మహేష్ గుడిగుండ్ల గారితో స్పెషల్ చిట్ చాట్. నమస్తే.
నమస్తే అండి.
సో మీరు ఈ ఇండస్ట్రీకి ఎలా ఎంట్రీ ఇచ్చారు? ఫస్ట్ మీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది చెప్పండి.
సో నేను అయితే గత కొద్ది కాలం నుంచి ఇండస్ట్రీ కోసం చాలా వెయిట్ చేస్తూ ప్రయత్నిస్తూ వచ్చానండి. సో అనుకోకుండా ఈ టూ ఇయర్స్ నుంచి కొంచెం కలిసి రావడం జరిగింది ఇండస్ట్రీలో. సో గతగా ఎన్నో సినిమాలు చేశాను. ఒక రాజశేఖర్ గారితో, పెద్ద యాక్టర్ రాజశేఖర్ గారితో చేశాను. రీసెంట్గా మాయా అని ఒక మూవీ చేశాను. సో యూట్యూబ్లో ప్లాట్ఫామ్స్ అయితే చాలా చేశాను నేను. గత టూ ఇయర్స్గా చెప్పాలంటే రాణిస్తూ రాణిస్తూ ఇండస్ట్రీలో ఇప్పుడు కథానాయకుడిగా అవకాశం వచ్చింది నాకు. సార్ జాంబీ అనే మూవీ ద్వారా అతి త్వరలో ప్రేక్షక ముందుకు రాబోతున్నానండి.
సో సార్ జాంబీ అవకాశం మీకు ఎలా వచ్చింది?
అసలు సార్ జాంబీ అనే మూవీకి అవకాశం రావడానికండి, అంతకుముందు దుమారం అనే మూవీకి ఆడిషన్కి వెళ్ళాను నేను. అంటే ఆ మూవీలో ఎవరైతే ఫస్ట్ నన్ను చూశారో, ఆ మూవీ ఆడిషన్లో చూశారో, అప్పుడు తను ఆ క్యారెక్టర్కి పనికిరాడని చెప్పిన వ్యక్తే తర్వాత అదే మూవీకి మళ్ళీ మా నాన్నగారు చనిపోవడం వల్ల యాక్చువల్గా తలనీలాలు వేయాల్సి వచ్చింది. సో మళ్ళీ పిలిచారు, వెళ్ళాను. సో అప్పుడు కరెక్ట్ అన్నారు, అంటే ఈ క్యారెక్టర్కి కరెక్ట్ నువ్వు, ఇట్లాంటి క్యారెక్టర్కి కరెక్ట్గా వచ్చావు నువ్వు, ఈ కరెక్ట్గా సరిపోతావు అని మళ్ళీ ఎంట్రీ తీసుకొని నన్ను ఆ సినిమాలో ఆఫర్ ఇచ్చి చేయించుకోవడం జరిగింది. అప్పుడు ఆ మూవీకి రైటర్గా పరిచయమైన వ్యక్తి ఇప్పుడు నా సినిమాకు డైరెక్టర్. సో ఆయన ఆయనతో ట్రావెల్ నాది టూ టూ త్రీ ఇయర్స్ అవుతుంది స్టార్ట్ అయ్యి. సో నా ఇంటెన్షన్ కానివ్వండి, నా విజన్ కానివ్వండి, నా మోటివేషన్ కానివ్వండి, అన్ని విధాలుగా ఆయనకు నచ్చింది. సో ఎందుకు మనం ఎవరితోటో ట్రై చేసే బదులు తనతోటే ఎందుకు చేయకూడదు మనం? సో ఆయన ఏదైతే కథ ఎంచుకున్నాడో ఈ కథకు మనకు సరిపోతాడు, చేయించుకుందాం, ఒక స్టెప్ ముందుకెళ్దాం అనే ఆలోచనతోటి నాకు ఈ సినిమాకు అవకాశం ఇచ్చారండి నాకు.
ఈ మూవీ ఏ జోనర్ కి సంబంధించింది? ఇది ఎవరి బ్యానర్ లో వస్తుంది? దీని ప్రొడ్యూసర్ ఎవరండి?
ఈ మూవీ వచ్చేసి అండి హర్రర్ కంటెంట్ అండి. అంటే సార్ జాంబీ అనేది ఎందుకు ఆ పేరు పెట్టారంటే, సార్ అనే వ్యక్తి జాంబీగా ఎందుకు మారాడు అనే సారాంశమే ఈ సినిమా. సో ఒక వ్యక్తి ఎందుకు జాంబీగా మారాల్సి వచ్చింది అనేది టైటిల్లోనే ఉంది సార్ జాంబీ అని. ఈ సినిమా రన్నింగ్ మొత్తం కూడా ఎందుకు తను జాంబీగా మారాడు అనేది సినిమా. ఈ సినిమా ప్రొడ్యూసర్ వచ్చేసి ఎంఎన్ నాగేశ్వరరావు గారు అండి, డైరెక్టర్ గారు వచ్చేసి ఎన్ ఎన్ఎన్ రాజు గారు. సో వీరి ఆధ్వర్యంలో తెరకెక్కిన సినిమానే ఇది సార్ జాంబీ. సో ఈ సినిమా బ్యానర్ వచ్చి ఆర్ సినిమాస్.
హీరోయిన్ గా ఎవరు తీసుకున్నారు? ఎంతమంది హీరోయిన్స్ ఇందులో?
ఇందులో ఒక ఒక్క అమ్మాయి అండి హీరోయిన్గా చేసింది. తన పేరు వచ్చేసి సీతా మహాలక్ష్మి, కన్నడ అమ్మాయి. సో కన్నడ నుంచి వచ్చిన తెలుగు అమ్మాయి అనమాట. సో ఈ మూవీ ద్వారా ఎంటర్ అవుతుంది తను కూడా.
ఈ మూవీ టీజర్ నేను చూసాను, చాలా ఇంట్రెస్టింగ్ గా అయితే నాకు అనిపించింది. ఈ లొకేషన్ ఎక్కడ తీసుకున్నారు, అలాగే ఎంత టైం పట్టింది షూట్ కి?
ఈ మూవీ టీజర్ చూశారు కదండి, అదే ఈ సినిమాను టైటిల్ టీజర్ యాక్చువల్గా ఇంకా ట్రైలర్ రిలీజ్ కాలేదు. మేము రిలీజ్ చేసింది ఏమైనా టైటిల్ టీజర్ మాత్రమే. సో ఆ సి ఆ టైటిల్లోనే సినిమా ఏంటి అనేది విజన్ కనిపిస్తుంది అనమాట. దానికోసమని ఈ టీజర్ రిలీజ్ చేయడం అయింది. ఒక హర్రర్ కంటెంట్ డ్రామా ఇదంతా కూడా. సో తెలంగాణ ఆంధ్ర పరిసరాల్లో జరిగిందండి సినిమా షూటింగ్ అంతా కూడా. సో సీ ప్లేస్ యూజ్ చేశాము, సో ఫారెస్ట్లు యూజ్ చేశాము, హైదరాబాద్ కల్చర్ కూడా యూజ్ చేశాము. దీంట్లో అన్ని రకాలుగా యూజ్ అయిందండి దీంట్లో. సో ఈ టీజర్ తోటే మీరు ఇంత ఇంటరాక్ట్ అయ్యారంటే ఇంకా ఫర్దర్గా ట్రైలర్ రాబోతుంది, ట్రైలర్ తర్వాత త్వరలో సినిమా రాబోతుంది. సో ఇంకా ఎంత ఎంత ఆకట్టుకుంటారని నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
ఎన్ని టైం ఎంత టైం పట్టింది ఈ మూవీ మొత్తం షూట్ అవ్వడానికి? ఎన్ని డేస్ టైం పట్టింది?
ఈ మూవీ షూట్ వచ్చేసి అండి మొత్తం మూడు షెడ్యూల్గా చేశారు. షెడ్యూల్ వచ్చేసి minimum fifteen to twenty days, అంటే దాదాపుగా ఒక టూ మంత్స్ అన్ని కలిపితే ఒక టూ మంత్స్ అనుకోవచ్చు. టూ మంత్స్లో సినిమా కంప్లీట్ అయింది.
సినీ ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నెగ్గుకు రావడమే చాలా కష్టం ఈ రోజుల్లో. మరి మీకు ఇలా ఇలాంటి అవకాశం వచ్చింది ఇంత టై చిన్న గ్యాప్ లో?
అది యాక్చువల్ చెప్పాలంటే ఒక విధంగా నా అదృష్టమే అనుకోవాలి. సో ఏంటంటే చాలా ప్రయత్నాలు చేశాను, చాలా రకాలుగా ట్రై చేశాను. నేను అనుకోని సంఘటనలు చాలా ఎదుర్కొన్నాను. ఎక్కని ఆఫీస్ మెట్లు లేవు, నా ఫొటోస్ పట్టుకొని తిరగని ఆఫీస్ లేదు. ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఇస్తే చాలన్న రోజులు చాలా ఉన్నాయి నాకు. అట్లాంటి సిచ్యువేషన్ నుంచి మరి గాడ్ గ్రేస్ అనుకోవాలో, మరి నాకు కలిసి వచ్చిన టైం అనుకోవాలో తెలియదు, కానీ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అయితే మంచి టైం స్టార్ట్ అయిందని అనుకోవాలండి. సో రకరకాలుగా ట్రావెల్లో కలిసిన వ్యక్తుల్లో ఈ ఎన్ఎన్ రాజు గారు ఒకరు. ఇప్పుడు ఏదైతే నాకు అవకాశం ఇచ్చారో ఎన్ఎన్ రాజు గారు, సో ఆయన ద్వారానే ఒక హీరోగా నేను ఛాన్స్ వచ్చింది అనుకుంటున్నాను. మరి ముందు వెళ్ళడానికి కూడా ఈ సినిమా నాకు బాగా తోడ్పడుతుందని అనుకుంటున్నాను నేను.
మీరు ఈ రంగాన్ని చూస్ చేసుకోవడానికి గల కారణాలు ఏంటి?
ప్రతి ఒక్కరికి ఇంటెన్షన్ ఉంటుందండి. అంటే ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా, ఎంత చిన్న పొజిషన్లో ఉన్నా ప్రతి ఒక్కరికి ఉండే ఆశ ఇది. అరే మనం కూడా ఒకసారి స్క్రీన్ మీద కనపడితే బాగుంటుంది, మనం కూడా ఇలా చేస్తే బాగుంటుంది, మనం కూడా మన గురించి కూడా అందరూ మాట్లాడుకుంటే బాగుంటుంది కదా. సో ఆ ఆలోచన చిన్నప్పటి నుంచి నాకు ఉండేది. సో ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి కూడా నేను సినిమాలు చూస్తూ, అంటే నాకు ఇంప్రెషన్స్ ఇద్దరు యాక్టర్స్ అనమాట. ఒకటి గ్లామర్ విషయంలో కానివ్వండి, యాక్టర్ విషయంలో కానివ్వండి నాగార్జున గారు, మరి డ్యాన్స్ పరంగా కానీ యాక్టింగ్ పరంగా కానీ చిరంజీవి గారు. వీళ్ళిద్దరంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా బాగా పిచ్చి. ఎంతసేపు ఎంత ఏజ్ వచ్చినా నాగార్జున గారు ఉండాల, నాగార్జున లాగా ఉండాలని, యాక్టింగ్ స్కిల్లో చిరంజీవి లాగా ఉండాలని ఇద్దరిని మోటివేషన్ తీసుకుంటూ పెరిగాను నేను. సో వాళ్ళిద్దరికీ కూడా నాకు రోల్ మోడల్స్ వాళ్ళిద్దరు.
ఫస్ట్ ఈ రంగం చూస్ చేసుకున్నా అని మీ ఇంట్లో వాళ్ళకి చెప్పగానే వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు?
ఆబ్వియస్లీ ఏమంటారండి, నీకు అవసరమా, నువ్వు చేయగలుగుతావా, సినిమా ఇండస్ట్రీ అంటే పెద్ద సముద్రం, దాంట్లో ఈదడం అనేది అంత మామూలు కాదు. సో అని చెప్తుంటారు, అరే వాళ్ళు ఇట్లా బాధపడ్డారు, వీళ్ళు ఇట్లా అయ్యారు, నీకు అవసరమా, ఎందుకు నీ పని నువ్వు చేసుకోవచ్చు కదా, నీకున్నది నువ్వు చూసుకోవచ్చు కదా. లేదు, అయినా వాళ్ళ మాట పక్కన పెట్టి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ, ఎన్నో అడుగు ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఇక్కడ ఇక్కడ దాకా వచ్చాను నేను.
సో మీరు ఈ ప్రయత్నాలు స్టార్ట్ చేసినప్పుడు మీకు ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయి?
అదే అండి చెప్పా కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటారు. వెళ్తే గంటలు గంటలు కూర్చోబెట్టే వాళ్ళు ఉన్నారు, అవకాశాలు ఇవ్వకపోగా. కొన్ని కొన్ని సందర్భాల్లో మేకప్ వేసుకొని కూడా సాయంత్రం దాకా షూట్ రాని రోజులు ఉంటాయి, రెండు రోజులు మూడు రోజులు షూట్కి రాని రోజులు ఉంటాయి, కలర్ ముఖానికి రంగు వేసుకొని. అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా చూశాను నేను. సో అదే చెప్తున్నానండి, ఇండస్ట్రీ మహాసముద్రం, అందులో ఈదడం అనేది అంత ఈజీ కాదు. దీంట్లో మరి నేను అనుకుంటున్నా నా ఫేత్ బాగుందని అనుకుంటున్నాను నేను.
ప్యూర్లీ లక్ అంటారు, ఇండస్ట్రీ అనేది లక్.
లక్ అంటారు.
ఇంకోటి ఇక్కడ మీరు చెప్పారు చాలా అవకాశాల కోసం పాటుపడ్డా అని. మరి బయట నుండి వచ్చే హీరోయిన్స్ ని ఎందుకు తీసుకున్నారు? మన తెలుగు అమ్మాయిలు ఉన్నారు కదా మీ మూవీలో.
అదే అండి, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎక్కడెక్కడో సెటిల్ అయి ఉంటారు. తెలుగు అమ్మాయి కాబట్టి అవకాశం ఇచ్చారు మన మా డైరెక్టర్ గారు కూడా.
కన్నడ అమ్మాయి అన్నారు కదా.
కన్నడలో మన తెలుగు అమ్మాయి కన్నడకి వెళ్ళింది, అక్కడి నుంచి ఇటు వచ్చిందండి. అందుకే సార్ ఆఫర్ ఇచ్చారు తెలుగు అమ్మాయి, తెలుగు అమ్మాయి కాబట్టి ఆఫర్ ఇచ్చారు.
మీరు చాలా మంది సీనియర్ ఆర్టిస్టులతో చేశారు, అలాగే చాలా మంది పెద్ద పెద్ద డైరెక్టర్లతో చేశారు. రామ్ గోపాల్ వర్మ అని, హీరో సుమన్ గారితో, రాజశేఖర్ గారితో చేశారు కదా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా. మళ్ళీ ఇప్పుడు మీరు హీరోగా ఎంట్రీ ఇస్తున్నారు, తర్వాత మీకు మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఛాన్స్ వస్తే చేస్తారా?
తప్పకుండా అండి. అంటే ఇండస్ట్రీలో అవకాశం కోసమే మేముంది. అంటే ఏ సినిమా ఇచ్చినా చేయడానికి కోసమే. ఒక ఆర్టిస్ట్ అనే పరిపూర్ణత ఎప్పుడు వస్తుందంటే ఏ క్యారెక్టర్ ఇచ్చినా కాదనకుండా చేయాలి, చేసేటప్పుడే ఒక సార్థకత ఏర్పడుతుంది ఒక యాక్టర్గా. అంటే ఇప్పుడు హీరోగా ప్రమోట్ అవుతున్నాం, నెక్స్ట్ మళ్ళీ ఆర్టిస్ట్గా కావచ్చు. అంటే ఖచ్చితంగా అంటే నాకు తగ్గ క్యారెక్టర్ ఏది వచ్చినా నేను చేస్తాను.
ఇక మీ మూవీ విషయానికి వస్తే మీ మూవీ సార్ జాంబీ అనేది ఎందుకు చూడాలి ప్రేక్షకులు?
సో ఇది మంచి క్వశ్చన్ అండి. ఇప్పటి వరకు అన్ని సినిమాలు ఎన్నో చూసి ఉంటారు, అవన్నీ ఎందుకు చూడాలని చూశారో నాకు తెలియదు కానీ, సో దీంట్లో జస్ట్ లైక్ చెప్పాలని ఎట్లా అంటే అన్ని అవపోషణ కలిగిన సినిమా ఇది. ఒక సెంటిమెంట్ ఉంది, ఒక లవ్ ఉంది, ఒక రొమాన్స్ ఉంది, ఒక హర్రర్ డ్రామా ఉంది, ఒక సెంటిమెంట్ ఉంది, ఇన్ని రకాల అవపోషణ కలిగిన సినిమా ఇది. సో అట్ ఎ టైం మంచి పంచ్ కామెడీ కూడా ఉంది సినిమాలో. ఇట్లాంటి హర్రర్ అంటే కా ఓన్లీ హర్రర్ వచ్చే సినిమాలు చాలా చూసి ఉంటారు. ఇన్ని రకాలుగా కలిసిన సినిమా ఇది అని నేను అనుకుంటున్నాను నేను. కాబట్టి సినిమా నిలబడతానని అనుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ఈ మూవీ చేస్తున్న టైంలో ఇంకేమైనా అవకాశాలు వచ్చాయా?
అవకాశాలు అంటే వస్తున్నాయండి. అంటే నేను ఒక దీన్ని కూడా వెయిట్ చేసేది ఏంటంటే, ఫస్ట్ మనం చేసిన ప్రాజెక్ట్ ద్వారా బయటికి వచ్చి ఫస్ట్ మహేష్ గురుగుంట్ల అనే వ్యక్తి ఏంటి, ఎవరు అని తెల్ తెలియజేసిన తర్వాత కూడా ఏదైనా ప్రాజెక్ట్స్ ఒప్పుకోవడానికి కానివ్వండి, ముందు తర సినిమాలు చేయడానికి ఆలోచిస్తున్నాను. ఆల్రెడీ ఇప్పటికే ముక్కు ఒక త్రీ ఫోర్ ప్రాజెక్టులు చేశాను. అవి కూడా వన్ బై వన్ ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వన్ బై వన్ రిలీజ్ ఉన్నాయి. సో ఫర్దర్గా కూడా ఇంకా మంచి సినిమాలు రావాలని, మంచి మంచి డైరెక్టర్లు ఆఫర్లు ఇవ్వాలని, మా మమ్ములను కూడా నమ్మి మంచి ప్రొడ్యూసర్ రావాలని వెయిట్ చేస్తున్నాను నేను.
సో సినీ ఇండస్ట్రీ విషయానికి వస్తే లేడీస్ అయితే కాస్టింగ్ కౌచ్ అది ఇదని చెప్తుంటారు. మీ వరకు వస్తే డైరెక్టర్స్ అయినా ప్రొడ్యూసర్స్ తో అయినా ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి?
ఆబ్వియస్లీ అంటుంటారు కానీ అండి, అవి ఇప్పుడు అయితే నాకు తెలిసి ఇప్పుడున్న పరిస్థితులు చాలా తగ్గిపోయాయి. సో నిజంగా మనం అవకాశాల కోసం వెతుక్కొని నిజంగా మన దగ్గర టాలెంట్ ఉంటే, మనం చేయగల క్యాపబిలిటీ మనకు ఉంటే చాలా ప్లాట్ఫామ్స్ వచ్చాయి, చాలా రకరకాల ఆఫర్స్ వస్తున్నాయి. ఇప్పుడు చాలామంది ఇండస్ట్రీ వాళ్ళే పిలిచి ఆఫర్స్ ఇస్తున్నారు. సో ఆ భయం అయితే ఇప్పుడు లేదని నేను అనుకుంటున్నాను.
సో ఇప్పుడు కరోనా ముందు కరోనా తర్వాత అన్నట్టుంది కదా, ఇండస్ట్రీ ఎలా ఉంది కరోనా ముందు కరోనా తర్వాత?
అదే అండి, ఇప్పుడు సినిమా అంటే కంటెంట్ అండి. కంటెంట్ ఇప్పుడు సినిమాలు ఉంటాయి, పెద్ద సినిమా చిన్న సినిమా అంటారు. సినిమా సినిమానే ఎప్పుడైనా కూడా, ఏ ఏ టైంలోనే సినిమానే. అది ఎంత బడ్జెట్ పెట్టి తీసామా, కోట్లు పెట్టి తీసామా కాదు, కంటెంట్ ఉంటే సినిమాలు చిన్న తరహా సినిమాలు కూడా నిలబడిన సినిమాలు చాలా ఉన్నాయి. పెద్ద సినిమాలే కాదు, చిన్న సినిమాలు కూడా ఇవాళ ఇండస్ట్రీని ఏలుతున్నాయి. సో కాబట్టి అప్పుడైనా బిఫోర్ అయినా ఎప్పుడైనా కూడా సినిమాని సినిమాలాగా తీయగలిగితే, మనం ఏదైతే విజన్ని చూపించగలిగితే ఖచ్చితంగా సినిమా నిలబడుతుంది, ముందుకెళ్తుంది.
ఓకే అండి, ఈ మూవీకి ఎంతమంది ప్రొడ్యూసర్లు?
సో యాక్చువల్గా ఎన్ ఎంఎన్ నాగేశ్వరరావు గారు మెయిన్ ప్రొడ్యూసర్ అండి, సపోర్ట్గా ఉన్నారు. సో జయప్రకాష్ గారు అని చెప్పేసి, ఇంకా తను ఎక్కడి కూడా ఎక్కడ ఇంకా బయటికి రాలేదు తను. సో బ్యాక్ ఎండ్గానే ఉండి సపోర్ట్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే మెయిన్ ప్రొడ్యూసర్ వచ్చేసి ఎంఎన్ నాగేశ్వరరావు గారు.
సో మీ టీజర్ అయితే చాలా మంది లాంచ్ సెలబ్రిటీస్ లాంచ్ చేయంగా చూసా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కల్వకుంట్ల కవిత. సో మీరు ఎలా అప్రోచ్ అయ్యారు వాళ్ళని?
యాక్చువల్ అయితే ఇండస్ట్రీ పరంగా చెప్పాలంటే అండి, పోస్టర్ లాంచింగ్ అనేది ఓన్లీ సినిమా తరహానే వెళ్తారు. కానీ మేము ఏంటంటే అన్ని వర్గాల వారిని కలుపుకొని వెళ్తున్నాం. సినీ ఇండస్ట్రీని కానివ్వండి, అటు ప్రైవేట్ రంగాలు కానివ్వండి, పొలిటికల్ కానివ్వండి, మా ఏమనేది మాది ఏంటంటే అల్టిమేట్గా పబ్లిక్లో రీచ్ కావాలి.
ప్రతి ఏ రకమైన సెలబ్రిటీ అయినా పర్లేదు, మాకు ఒక పొలిటికల్ సెలబ్రిటీ అయినా పర్లేదు, ఒక సినిమా రంగమైన రకమైన పర్లేదు అని చెప్పేసి మేము అందరిని అప్రోచ్ అవుతూ అది అలా ప్రమోషన్ చేసుకుంటూ వెళ్తున్నాం మేము.
ఇప్పుడు పెద్ద పెద్ద హీరోస్ కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ని ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు. మీరు అలా ఏమైనా చేస్తున్నారా?
అంటే ఇక్కడ ఒకటండి, ఇందాక చెప్పాను చిన్న సినిమా పెద్ద సినిమా అని. అంటే వాళ్ళు బడ్జెట్లు వేరు, హ్యూజ్ బడ్జెట్స్ ఉంటాయి వాళ్ళకి, మన బడ్జెట్స్ తక్కువ. సో ఏంటంటే అల్టిమేట్ గోల్ ఏంటి, మనం రీచ్ కావాల్సింది ఏంటి, పబ్లిక్లోకి వెళ్ళాలి మనం, ప్రేక్షకులు కావాలి మనకు. ప్రేక్షకులకు కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఏదో చిన్న ఒక ఉదాహరణ, చిన్న వస్తువు తీసుకుంటాం, దాని మౌత్ పబ్లిసిటీ ద్వారా ఇది బాగుందమ్మా అంటే ఇది బాగుందమ్మా అంటే అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది పబ్లిసిటీ ద్వారా. మేము కూడా అదే తరహాలో maximum man to man mouth publicity ద్వారా రకరకాల పబ్లిసిటీ చేసుకుంటూ వెళ్తున్నాం మేము కూడా.
ఇంకా మీకు ఫ్యూచర్లో ఇంకా ఎలాంటి రోల్స్ చేయాలని ఉంది?
ఒకటే అండి, నాకు కావాల్సింది హీరోనా విలనా హీరోనా, ఒక ఆర్టిస్ట్గా మహేష్ ఇండస్ట్రీలో మహేష్ గుడుగుంట్ల అన్న ఒక ఆర్టిస్టు స్థిరస్థాయిగా నిలబడిపోవాలి అనేది ఆశ నాకు.
డ్రీమ్ ప్రాజెక్ట్స్ ఏం లేవా?
డ్రీమ్ ప్రాజెక్ట్స్ అంటే <clears throat> ఇప్పుడు చేస్తున్నా అండి ఒకటి రి ఒకటి రియల్ స్టోరీ, రియల్ కాదు అది, ఒక లేడీకి జరిగే యథార్థ కాదు సంఘటన తీసుకొని ఒక డైరెక్టర్ గారు చేస్తున్నారు. ఇప్పుడు అది రివీల్ చేయలేను, దాని పేరు కూడా ఇప్పుడు చెప్పలేను. దాంట్లో వచ్చేసి మాస్ క్యారెక్టర్. సో అది ఆయన డ్రీమ్ ప్రాజెక్టు. అల్టిమేట్గా ఇండస్ట్రీలో కానివ్వండి, ఫ్యూచర్లో కానివ్వండి, ఆయన తీసే గోల్ ఏంటంటే దాన్ని మంచి అవార్డుగా అవార్డు రావాలని చెప్పేసి, అవార్డు విన్నర్ కావాలని చెప్పేసి అది తీస్తున్నారు సినిమా. దాంట్లో నేనే లీడ్ చేస్తున్నాను.
సో మీరు కథలు ఎంపిక చేసుకునే టైంలో మీరు ఎలాంటి క్యారెక్టర్ కావాలి అని అనుకుంటారు? అంటే ఒక లవర్ బాయ్, మాస్ ఇమేజ్, ఎలాంటివి సెలెక్ట్ చేసుకుంటారు?
నవరసాలు అంటారు. నవరసాలు మీన్స్ ఏంటంటే ఏదైనా చేయగలరు. ఒక రౌద్రం అంటే ఒక కామెడీ చేయాలి, ఒక డైనమా యాక్టింగ్ చేయాలి, ఒక అంటే మెప్పించగల ఏ క్యారెక్టర్ చేయాలి వాడు. అది అది చేసిన వాడే ఒక యాక్టర్, ఒక ఆర్టిస్ట్. నవరసాలు కలిగించేవాళ్ళు అంటే నవరసాలు అంటారు కదా, ఆ నవరసాలు చేసేవాడు ఎవడైతే ఉంటాడో వాడు నిజంగా కూడా ఇండస్ట్రీలో నిలబడతాడు.
ఇప్పుడు కొత్తగా వచ్చే యువతకి మీరు ఏం ఎలాంటి సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఒకటే అండి, కొత్తగా వచ్చే వాళ్ళకి నేను చెప్పాలి నేను అనుకుంటే, సో ప్రతి ఒక్కడు ఫస్ట్ స్టార్ట్ అయ్యేప్పుడు ఒక్కడే. సో ఒక్కొక్క స్టెప్ ఎక్కితేనే వాడు ఏం ఏవైనా సాధించగలుగుతాడు. కాబట్టి ఆ స్టెప్ ఎక్కడైతే ఆ స్టెప్ దగ్గర వాడి డ్రీమ్స్ కానివ్వండి, వారికి ఏమైనా ఆశ ఏదైనా కానీ ఏ రంగంలో కానివ్వండి, ఆ డ్రీమ్స్ చంపుకోకుండా ఒక అడుగు ముందుకేస్తేనే వాడు వాడిని గోల్ సాధించగలుగుతాడు. సో ఆ గోల్ కోసం కష్టపడండి, అది సాధించండి, మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోండి.
సో ఈ సంక్రాంతికి మీ మూవీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా మేము?
సో అంటే మీరు అందరికీ ఎక్స్పెక్టేషన్స్ ఉండొచ్చు కానీ అండి, ఏంటంటే ఇప్పుడు ప్రభాస్ సినిమా ఉంది రాజాసాబ్, చిరంజీవి గారి సినిమా ఉంది వరప్రసాద్. సో ఏంటంటే వీళ్ళు పెద్ద యాక్టర్స్. వీళ్ళ మధ్యలో మేము వస్తే మా మేము చాలా చిన్న అండి, మా సినిమా చిన్న సినిమా, మేము చాలా సినిమా. సో వాళ్ళ మధ్యలో మాకు ఆశ ఉంది, అంటే పెద్ద యాక్టర్స్ మధ్యలో మేము కూడా చెప్పుకోవాలని ఉంది. కానీ సో మేము నిలబడగలుగుతామా నిలబడలేని చిన్న భావనతోటి తర్వాత అంటే తర్వాత ఫిబ్రవరిలోనో మార్చిలోనో వద్దాం అనుకుంటున్నాం మేము.
మహేష్ గారు, మీ మూవీ రిలీజ్ అయ్యి పెద్ద హిట్ కావాలని మా gr vidhata తరపున కోరుకుంటున్నాము. నమస్తే.
Thank you అండి. మీ ఛానల్ ద్వారా కూడా అందరి ప్రేక్షకులను ఒకటే కోరుతున్నాను. సో త్వరలో రాబోతుంది మా సినిమా, అందరు హిట్ చేయండి, అందరు వీక్షించండి, మీకు నచ్చితే ఇంకో పది మంది ప్రమోట్ చేయండి. సో మీ ఛానల్ తరపున అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Thank you, thank you very much, thank you.
So ఇదండి సార్ జాంబీ హీరో మహేష్ గారితో special chit chat. Shailasri signing off.